Hi friends, welcome to Nandu Life Style Vlogs. ఈరోజు వచ్చేసి తక్కువ అంటే తక్కువ ధరలో మంచి వెహికల్తో మీ ముందుకు అయితే రావడం అయితే జరిగింది. Mahindra Yuvo 475Di. చాలా మంది అయితే యువో ట్రాక్టర్ కావాలని మనకైతే మెసేజ్ చేయడం అయితే జరిగింది. వాళ్ళ కోసమే ఈ వెహికల్ అయితే తేవడం అయితే జరిగింది. దమ్ము చేయని బండి, ఓన్లీ ఇంజన్ మాత్రమే. మోడల్ వచ్చేసి 2017. రేటు కూడా తక్కువ అంటే తక్కువ ధరకే, 2,90,000 మాత్రమే. ఒకసారి మీరైతే చూసుకోగలరు. పేపర్స్ కూడా మనకైతే అందుబాటులో అయితే ఉన్నాయి. లొకేషన్ మనకు వచ్చేసి ఇది కరీంనగర్, పల్నాడు డిస్టిక్, ఆంధ్ర అండి. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. అనవసరమైన కాల్స్ అయితే ప్లీజ్ చేయకండి. వెహికల్ వచ్చేసి గుడ్ కండిషన్. మనకు ట్రాక్టర్ వచ్చేసి ఎలాంటి రిమార్క్ అయితే ఎక్కడైతే ఏం లేదు ఫ్రెండ్స్. మనకైతే ఇది వచ్చేసి రోడ్ వరకు నడిచిందే, దమ్ము కూడా ఎక్కువ చేయలేదు, అసలు దమ్మే చేయలేదు, రోడ్ వరకు నడిచిందే. మనకు ఎట్లాంటి అయితే ఇబ్బందులు అయితే ఇది తీసుకుంటే అయితే మనకు ఇబ్బంది అయితే ఏం లేదు. ఆంధ్ర వాళ్ళైతే చాలా మంది ఫోన్ చేస్తున్నారు, వాళ్ళ కోసమే ఇది ఆంధ్ర సైడ్ నుంచి వచ్చింది, వాళ్ళ కోసమే వీడియో చేస్తున్నాను. ప్లీజ్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి, అనవసరమైన కాల్స్ చేయకండి. మీ దగ్గర ఏమైనా వెహికల్స్ ఉంటే నా నెంబర్ కింద ఇచ్చానండి, దానికి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఏమైనా వెహికల్స్ ఉంటే నాకు ఫోటో పెట్టండి ఫ్రెండ్స్.